Kakinada rural beach front park ని అభివృద్ధి చేస్తామన్నారు ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. కాకినాడ బీచ్ పరిసర ప్రాంతాలను పరిశీలించిన ఆయన పర్యాటక అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన చర్యలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. గతంలో కాకినాడ బీచ్ ప్రాంతాన్ని పట్టించుకోకపోవడం వల్ల అభివృద్ధి కుంటుపడిందన్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో స్వదేశీ దర్శన్ పథకం కింద కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించినప్పటికీ వాటిని పూర్తి చేయడంలో అశ్రద్ధ వహించారని విమర్శించారు.
ఇప్పటికే స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద కొన్ని కట్టడాలు ఇక్కడ నిర్మించున్న సందర్భంలో గడిచిన 5 సంవత్సరాల కాలంలో వాటి అతిగతి పట్టించుకునేటువంటి ప్రభుత్వం ఉండటం వల్ల ఇవన్నీ కూడా పడకేసినటువంటి సందర్భం మనం చూసాం. అందువల్ల ఇవాళ ఈ ప్రభుత్వం మళ్ళీ కొత్తగా వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ వారి యొక్క ఆలోచన సంపూర్ణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటక అందంగా తయారు చేసే విధంగా దీన్ని తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ కాకినాడ తీర ప్రాంతం ఉందో ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బీచ్ ఏరియాని పూర్తి స్థాయిలో పర్యాటకులను ఆకర్షించే విధంగా తయారు చేయాలని ఇప్పటికే ఇక్కడ 16 రూములు తయారై ఉన్నాయి. దాంతోపాటు కెఫెటేరియా రెడీ అయ్యింది. దాంతోపాటు ఇతరత్ర ఏవైతే ఫౌంటైన్స్ కానీ ఇతరత్ర పర్యాటకులను ఆకర్షించేటువంటి అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. కొంత దానికి ఒకటే చిన్న ఇబ్బంది ఏంటంటే మనకి వాటర్ సప్లై, ఆ వాటర్ సప్లై విషయంలో ఎన్హెచ్ వారితో మాట్లాడి దాన్ని కూడా క్లియరెన్స్ తీసుకుని జేసీ గారు కూడా చెప్తున్నారు. అది క్లియరెన్స్ తీసుకుని లోకల్ ఎమ్మెల్యే గారు కూడా దాని మీద కృషి చేస్తూ ఉన్నారు. ఈ నెలాఖరికి ఆ వాటర్ సప్లై కూడా తీసుకుని రేపు అక్టోబర్ 2వ తారీఖు తర్వాత ఏదో ఒక మంచి రోజు చూసుకుని రాష్ట్ర స్థాయిలో రెండు పెద్ద నాయకులను కూడా సంప్రదించి వారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ పునఃప్రారంభించాలి, దీన్ని మళ్ళీ ఈ అందాన్ని మనం పునర్వైభవాన్ని తీసుకురావాలి ఈ ప్రాంతానికి అనేటువంటి ఆలోచన మేము అందరం కలిసి గట్టిగా చేస్తూ ఉన్నాం.